మోషే అని ఆయన బైబిల్లో ఉన్నాయనండి, దానియేలు అని ఆయన బైబిల్లో ఉన్నాడండి, లేదా పౌలు అని ఆయన బైబిల్లో ఉన్నాడండి, పేతురు అని ఆయన బైబిల్లో ఉన్నాడండి. బైబిల్లో ఉన్న వాళ్ళు వ్రాసినవి మేమెందుకు నమ్మాలి అని అడిగేటోళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఒక పాట పాడుతుంటారు, అసలు యేసు అని ఆయనే ఒక కల్పిత పాత్రని, చరిత్రలో యేసు అని ఆయనే లేడు, ఎవరో ఆ మత్తయి అని ఆయన రాశాడు, లేదా యోహాన్ అని ఆయన రాశాడు, లేకపోతే పేతురు అని ఆయన రాశాడు. వాళ్ళు రాసింది పట్టుకొని మా దగ్గరకు వచ్చి యేసుని నమ్ముకోండి, యేసుని నమ్ముకోండి అని అంటారు ఏంటి? అసలు యేసు అని ఆయనే లేడు అని చెప్పేవాళ్ళు లేరు కొంతమంది. వాళ్ళ కొరకు మచ్చుకు ఒక చిన్న ప్రశ్న. నేను బైబిల్లో ఉన్న పేతురు గారిని, బైబిల్లో ఉన్న పౌలు గారిని, బైబిల్లో ఉన్న మోషే వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తాను. కాస్త బైబిలే క్లోజ్ చేస్తున్నా, నేను బైబిలే మూస్తున్నా, పక్కన పెట్టేశా. ఇప్పుడు బైబిల్లో లేనోళ్ళు యేసు క్రీస్తు అని ఆయన ఉన్నాడని చెబితే నమ్మలగా? బైబిల్లో ఉన్నోళ్ళు చెబితే నీకు ఇబ్బంది, నొప్పి. బైబిల్కి సంబంధము లేని రచయితలు, నాన్ బిబ్లికల్ రైటర్స్, చరిత్రకారులు, వాళ్ళు కూడా అనగనగా ఒక రాజు ఉండే, నా రాజు పేరు విక్రమార్కుడు, అది కాదు. మనమేం అనకున్నా ఉన్నోళ్ళు, అనగనగా అంటే ఉన్నోళ్ళు కాదు, ఏమి అనకున్నా ఉన్నోళ్ళు. ఒక ఆయన చూద్దాం. ఈయన యూదుల చరిత్రకారుడు జోసీఫస్. ఆయన గురించి కొంచెం వేగంగా కొంచెం ముందుకు వెళ్దాం. చూపించండి సార్. ఆయన పేరు, పూర్తి పేరు అది టైటస్ ఫ్లేవియస్ జోసీఫస్. ఈయన బైబిల్లో లేడే, ఈయన బైబిల్ రచయిత కాదే. చెప్పండి, ఈయన బైబిల్ రచయిత? పాత నిబంధన కానీ క్రొత్త నిబంధన ఏ పుస్తకం నీ పేరు మీద ఉందా? అసలు ఎప్పుడు పుట్టాడో చూద్దాం. జననం క్రీస్తు శకం 37 నుంచి 38 మధ్యలో పుట్టాడు. దగ్గర దగ్గర 100 సంవత్సరాలు వరకు బతికాడు. ఆయన హీబ్రూ పేరు యోసెఫ్ బెన్ మతిత్యాహు. తెలుగులో సన్ వచ్చింది, న్ అని అర్థం చేసుకోండి, బెన్ అది స్పెల్లింగ్ మిస్టేక్. యోసెఫ్ బెన్ మతిత్యాహు, అది హీబ్రూ పేరు అది. నెక్స్ట్, ఈయన ఎవరు అని అడిగితే మొదటి యూదా రోమన్ యుద్ధములో పాత్ర పోషించినవాడు. ఏదో కథల పుస్తకంలో ఉన్న ఊహాకల్పిత పాత్ర కాదు ఆయన, నిజంగా యుద్ధంలో పాల్గొన్నవాడు. యూదులకు రోమీయులకు యుద్ధం జరిగినప్పుడు క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో ఆ యుద్ధంలో పాల్గొన్నటువంటి ఒక సైనికుడు లాంటి వాడు.
నెక్స్ట్, తర్వాత రోమీయుల సంరక్షణలోనికి వెళ్ళిపోయాడు. ఆయన కొన్ని రచనలు, కొన్ని పుస్తకాలు రాశాడు. క్రీస్తు శకం సుమారు 75లో ఆయన రాసిన పుస్తకం the wars of the Jews. Next, క్రీస్తు శకం 93 సుమారు antiquities of the Jews. Next, అంతేనా? రైట్. నెక్స్ట్ అంటే నువ్వు నన్ను చూపించాలి. Very good. ఇప్పుడు అసలు యేసు అని ఆయనే కల్పిత పాత్ర అని మాట్లాడేవాళ్ళు, నేను అడుగుతున్న ప్రశ్న, ఈయనేమైనా కల్పిత పాత్ర? జోసీఫస్ అని ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పాల్సింది, అసలు జోసీఫస్ అనేటువంటి ఆయన ఉన్నాడా లేదా? ఉన్నాడనే చెప్పాలి. ఆయన పుస్తకాలలో మనం మాట్లాడుకుంటున్న యేసు ప్రభు గురించి మెన్షన్ చేశాడు, ఆయన ఉన్నాడని. ఆయనతో పాటు ఉన్నటువంటి మిగిలిన వ్యక్తుల గురించి ఆయన రాశాడు. అసలు బైబిల్లో ఉన్న యేసే కల్పితమని నువ్వు అంటున్నావు. ఆ యేసును గూర్చే బైబిలేతర రచయిత, బైబిల్ రచయిత కాదు నేను మాట్లాడేది, ఎవరి గురించి? బైబిలేతర రచయిత ఆయన గురించి మాట్లాడినట్టుగా నేను ఎవిడెన్సులతో చూపించాను మీకు. ఇంటర్నల్ ఎవిడెన్స్ నువ్వు నమ్మనంటే పోనీ ఎక్స్టర్నల్ ఎవిడెన్స్ చూపి నాకు సమాధానం చెప్పు. వదిలేండి. జోసీఫస్ గురించి మాట్లాడితే ఆయన కూడా ఎలాగైనా యూదుడే కదండి అని కూడా తిప్పేటోళ్ళు ఉంటారు. కాసేపు అసలు యూదుల్నే పక్కన పెడదాం, జోసీఫస్ కూడా వద్దు. ఎవరిని చూపిస్తారు ఇప్పుడు నాకు? నీ ఇష్టం, ఎవరైనా చూపించు. టాసిటస్, ఇంకొక ఆయన చూద్దాం. ఈయన పూర్తి పేరు పబ్లియస్ కొర్నీలియస్ టాసిటస్, అది ఆయన పేరు. చదవడానికి ఇబ్బంది ఉన్నా చదువుదాం అంతే. రైట్. ఈయన క్రీస్తు శకం సుమారు 56లో జన్మించాడు, 120 వరకు బతికాడు. కంటిన్యూ. ఎవరైనా నేను చెప్పేందుకు అలానే పెట్టు. ఎవరైనా చూస్తున్నారు ఆయన వృత్తి ఏంటి? ఒక రోమా చరిత్రకారుడు, హిస్టారియన్, ఒక సెనేటర్, ఒక ఆరటర్, ప్రసంగికుడు, ఒక లాయర్. ఈయనను టాసిటస్ అని పిలుస్తుంటారు. చివరి మాట అనగనగా నహి హే, మనమేమనుకున్నా ఉన్నాడు హే.
రోమన్ హిస్టారియన్ టాసిటస్ అని ఆయన లేడా? సెనేటర్ అయినటువంటి టాసిటస్ లేడా? ఆరటర్గా చరిత్రలో కనపడే టాసిటస్ లేడా? ఒక లాయర్ అయినటువంటి టాసిటస్ లేడా? ఆయన క్రైస్తవుల గురించి, క్రీస్తు శకం మొదటి శతాబ్దపు వ్యక్తి, యూదేతరుడు. ఆయన క్రైస్తవుల గురించి ఏం రాశాడో చూడండి. ఆయన కొన్ని పుస్తకాలు రాశాడు. The annals, the histories కింద కనపడుతుంది. Germania Agricola, a dialogue on oratory. Super. Zoom చేయగలవా? రైట్. టాసిటస్ యానల్స్ అనేటువంటి పుస్తకములో బుక్ నంబర్ 15 చాప్టర్ నంబర్ 44 రెఫరెన్స్తో సహా చెప్తున్నాను నేను మీకు. ఆయన ఏం రాశాడు చూద్దాం. Nero fastened the guilt for the fire of Rome and inflicted the most exquisite tortures on a class hated for their abominations, called Christians. Nero నాయన రోమా నగరం తగలబడడానికి క్రైస్తవులే కారణమని వాళ్ళ మీద తోశాడు. రోమ్ నగరం తగలబడిందా? చరిత్రలో తగలబడింది. ఆ నిందను నీరో చక్రవర్తి ఎవరి మీద వేశాడని ఒక రోమా చరిత్రకారుడు రాస్తున్నాడు. చెప్పండి. క్రైస్తవులపై. Called Christians by the populace. Christus, Latin name for Christ. క్రీస్తును లాటిన్ భాషలో Christus. Christus, from whom the name had its origin, suffered the extreme penalty during the reign of Tiberius at the hands of one of our procurators, Pontius Pilatus. ఏం రాశాడు అనుకుంటున్నారు? తిబెరి కైసరు ఏలుబడిలో పొంతి పిలాతు చేతిలో భయంకరమైనటువంటి శ్రమలను, భయంకరమైన టార్చర్ని అనుభవించిన క్రీస్తు అనే పేరును, క్రీస్తు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పేరు నుంచి ఉద్భవించిన వారే క్రైస్తవులైతే, ఆ క్రైస్తవులపై రోమ్ నగరం తగలబడడానికి నీరో చక్రవర్తి వారి మీద ఆ యొక్క నేరాన్ని, దోషాన్ని తోశాడని ఒక రోమా చరిత్రకారుడు వ్రాస్తున్న దీని సంగతి ఏమిటి? Book number 15 in his book called Annals, chapter number 44 రెఫరెన్స్తో సహా ఇస్తున్నాను. యేసు, బైబిల్లో ఉన్న యేసు క్రీస్తు కల్పిత పాత్ర. ఈయన ఎక్కడి నుంచి చెప్పాడు ఇవన్నీ? అసలు సిలువ కార్యమే ఒక కల్పితమండి అని చెబుతారు. ఇది రోమా చరిత్రకారుడు చెబుతున్నది. ఇది రోమా చరిత్రకారుడు చెబుతున్నది. ఇది బైబిల్కి ఆయనకు సంబంధం లేదు, యూదులకు ఆయనకు సంబంధం లేదు. సమాధానం ఏంటి? బైబిలేతర రచయిత, యూదేతర వ్యక్తి, ఏ సామాన్యుడు కాదు. ఆయన ఆక్యుపేషన్ చూసారా? ఆయన ప్రొఫైల్ చూసారా? రోమా సామ్రాజ్యంలో ఉన్నత స్థితిలో కనబడుతున్న వ్యక్తి. ఇంకొక ఆయన చూద్దాం, ప్లినీ the younger ఆయన పేరు. ఆన్ the screen చూడండి. ఈయన పూర్తి పేరు గాయస్ ప్లినియస్ సెసిలియస్ సికండస్. చచ్చిపోతాం పలకడానికి, అందుకే సింపుల్గా ఆయనని ప్లినీ the younger అని పిలుస్తారు. ఆ పేరు గుర్తుపెట్టుకోండి చాలు. ఎవరైనా బాబా బైబిల్లో ఉన్నవన్నీ ఇవంతా ఉత్తి కథలండి అన్నాడు అనుకోండి, ఈ ఒక్క పేరు చెప్పండి చాలు. ఇవన్నీ నేను చెప్పినవన్నీ మర్చిపోండి, ఈ ఒక్క పేరు గుర్తుపెట్టుకోండి అందరు. ఏం పేరు చెప్పండి? Pliny the younger. ఈయన ప్రొఫైల్ చూద్దాం ఆన్ the screen. ఆయన కొన్ని పత్రికలు రాశాడు, లెటర్స్. ఈయన రోమా చక్రవర్తిగా ఒక ఆయన ఉండేవాడు, ఆయన పేరు ట్రేజన్. క్రీస్తు శకం 98 నుంచి రోమా సామ్రాజ్యాన్ని పరిపాలించిన ఒక చక్రవర్తి. ఆ రోమా చక్రవర్తికి కొన్ని పత్రికలు రాశాడు. మామూలుగా పత్రికలు రాశాడు. అందులో ఒక పత్రిక గురించి మాట్లాడుతున్నా. ఆ పత్రికలో ఆయన ఏం రాశాడో నేను జస్ట్ మీకు, if I have that I will try to read it out. Yeah, ఈయన ఒక రోమన్ అడ్మినిస్ట్రేటర్, ఈయన ఒక పాలకుడు అనుకోవచ్చు, ఒక రోమా అధిపతులలో ఒక అధిపతి ఈయన, ఎక్స్క్యూజ్ మీ, ఒక రోమా సామ్రాజ్యంలోని ఒక అధిపతి, ఒక ప్రాంతానికి ఒక రచయిత. ఎన్నో లెటర్స్ రాశాడు ఆయన. Very good. ఒక లాయర్ కూడా ఈయన. సుమారు క్రీస్తు శకం 61 నుంచి 113 వరకు బతికినవాడు. ఆయన ఏం రాశాడో, చాలామందికి రాశాడు, చాలామందికి లెటర్స్ రాశాడు. అందులో ఒక లెటర్ గురించి మాట్లాడుతున్నా. ఈ లెటర్ ఆయన రాసింది సాక్షాత్తు రోమా చక్రవర్తికి. ఆ చక్రవర్తి గారి పేరేమిటి? ట్రేజన్. TRAJAN spelling. లెటర్ల నంబర్లు కూడా చెబుతున్నాను, 96 and 97. ఆయన రాసిన లెటర్స్లో మీరు నంబర్ రాసుకోండి. ఇది ప్లినీ అనేటువంటి ఒక రోమా అధిపతి వ్రాసిన ఉత్తరాలలో లెటర్ నంబర్ 96 మెయిన్గా, లెటర్ నంబర్ 96 మెయిన్గా, 97 కూడా, రైట్? ముఖ్యంగా 96లో ఏం రాశాడో చదువుతున్నాను.
టర్కీ దేశం నుంచి రాశాడు. బైబిల్లో మనకు బితూనియా అని కనపడుతుంది చూడండి ఒక ప్రాంతం, అక్కడి నుంచి రాశాడు. ఎక్కడి నుంచి రాశాడో చెబుతున్నా, ఎవరు రాశారో చెబుతున్నా, ఎవరికి రాశాడో చెబుతున్నా, ఏ లెటరో కూడా నంబర్ చెబుతున్నా. ఇది సరిపోద్ది అనుకుంటా. ఇప్పుడు ఏం రాశాడో చెప్తున్నాను. He mentions that Christians would gather on a fixed day to sing hymns to Christ, whom they regarded as a God. తెలుగులో చక్రవర్తి అయిన ట్రేజన్ గారికి ఆయన రాసింది ఏంటంటే, అయ్యా మా ప్రాంతంలో క్రైస్తవులు అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు క్రీస్తు అనే ఆయనను ఆరాధిస్తూ ఆయనను దేవునిగా కొలుస్తున్నారు. ఆ క్రైస్తవులను, he also notes that he had interrogated Christians including two groups and found no evidence of wrong doing. Deaconesses, క్షమించండి, including two deaconesses and found no evidence of wrong doing. అంటే మన రోమా సామ్రాజ్యానికి, రోమా ప్రభుత్వానికి ఒక చట్టం ఉంటుందిగా, జాగ్రత్తగా విందాం. రోమా ప్రభుత్వానికి ఒక చట్టం ఉంటుందిగా. ఈయన రోమా అధిపతి కదా బితూనియా ప్రాంతానికి, ఈరోజు మన ఆధునిక టర్కీ ప్రాంతంలోని ప్రాంతానికి, రైట్. ఆయన ప్రాంతంలో ఆయన సమస్య ఏంటంటే, అయ్యా మా ప్రాంతంలో క్రైస్తవులు అనే వాళ్ళు ఉన్నారు, ఆన్ రికార్డ్ మాట్లాడుతున్నా, మా ప్రాంతంలో క్రైస్తవులు అనే వాళ్ళు ఉన్నారు, క్రిస్టియన్స్ అనేవాళ్ళు, వాళ్ళు క్రీస్తు అనే ఆయనను ఆరాధిస్తూ పాటలు పాడుతూ ఆయనను దేవునిగా కొలుస్తున్నారు. మన చట్ట ప్రకారం వారు ఏమైనా అతిక్రమిస్తున్నారేమో అని విచారిస్తే వాళ్ళలో నాకు తప్పులేమి కనపడట్లేదు. అంటే వాళ్ళని శిక్షించడానికి వాళ్ళ బాధ ఏంటంటే, క్రీస్తును పూజించడం ఏంటి, మా రోమా దేవుళ్ళను కదా పూజించాల్సింది, మా రోమా చక్రవర్తులను కదా. ముఖ్యంగా అప్పట్లో ఎంపరర్ వర్షిప్ అని ఒకటి స్టార్ట్ అయింది, చక్రవర్తి ఆరాధన. రోమా చక్రవర్తులను ఆరాధించాలి, రోమా దేవుళ్ళను దేవతలను ఆరాధించాలి. అందరూ దానికి తలదించి వాళ్ళు ఏ దేవుణ్ణి మొక్కమంటే ఆ దేవుణ్ణి మొక్కడం, ఏ దేవతను మొక్కమంటే ఆ దేవతను మొక్కడం, రోమా సామ్రాజ్యంలోని దాసులు చక్రవర్తులను ఆరాధించడం అదంతా కొనసాగుతోంది. కానీ ఈయనున్న ప్రాంతంలో ఒక్కరు మాత్రం తలదించట్లా. ఆ గ్రూప్ పేరేమిటి? క్రిస్టియన్స్. వాళ్ళ గురించే పత్రిక రాశాడు. మీరు చెప్పండి, ఏ చక్రవర్తికి? ట్రేజన్. లెటర్ నంబర్ 96 వ్రాసిన ఆయన ఒక రోమన్ అడ్మినిస్ట్రేటర్, రోమా అధిపతి.
పేరు ప్లినీ the young. ఏం రాశాడు? మా ప్రాంతములో క్రైస్తవులు అన్నవారు ఉన్నారు, వాళ్ళు క్రీస్తు అన్న ఆయనకు పాటలు పాడుతూ ఆరాధిస్తూ ఆయనను దేవునిగా కొలుస్తున్నారు. మన చట్ట ప్రకారం వారు ఏమైనా ధిక్కరించారేమోనని వారిని ఇంటరాగేట్ చేశాను. నాకు తప్పులేమీ కనపడట్లేదు. ఇది ఒక రోమా అధిపతి, ఒక రోమా చక్రవర్తికి చరిత్రలో వ్రాసిన ఉత్తరం. ప్లిని అని ఆయన బైబిల్ రచయిత కాదు. ప్లిని అనే ఆయన యూదుడు కాదు, ఒక రోమా అధిపతి. యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదనే ప్రబుద్ధులు మనలోనే ఉన్నారు క్రైస్తవులుగా. ఒక రోమా అధిపతి రాస్తున్నాడు ఆయనను దేవునిగా మా ప్రాంతంలో క్రైస్తవులు పూజిస్తున్నారని. ఆన్ రికార్డ్, ఎక్స్టర్నల్ ఎవిడెన్స్, బాహ్య సాక్ష్యము. బాహ్య సాక్ష్యము అనగలరా ఇది దేవుని గ్రంథము కాదని? బైబిల్ గ్రంథములో ఉన్న వ్యక్తులు, పాత్రలు, అబ్బో నేను చాలా తక్కువ చూపించాను మీకు, చాలా తక్కువ చూపించాను. అది కూడా పై పైన. స్వీట్ షాప్కి వెళ్తే టేస్ట్ కనిస్తారు చూడండి ఒక ముక్క, అదే ఇప్పుడు ఇచ్చేది మీకు. మనకు టైం తక్కువ ఉంది కనుక కొన్ని స్క్రీన్ మీద టక్క టక్క చూపించేస్తాడు. దీనిని సైంటిఫిక్ ఎవిడెన్స్. ఇవన్నీ హిస్టారికల్ యాక్యురసీ కిందకి వస్తే ఇందాక మనం మాట్లాడుకున్నది. శాస్త్రీయ సాక్ష్యం చూద్దాం. అంతర్గత సాక్ష్యం, క్షమించండి, బాహ్య సాక్ష్యంలోనే అంటే మన టైం లేదు కనుక అలా స్పీడ్గా చూపించేస్తాడు, చూద్దాం. విశ్వోద్భవ శాస్త్రము లేదా ఖగోళ శాస్త్రం, కాస్మాలజీ అండ్ ఆస్ట్రానమీ. భూమి గుండ్రంగా ఉన్నది అని, భూమి గుండ్రంగా ఉన్నది అని మనకు శాస్త్రవేత్త కనుగొన్నది మీకు కనబడుతుంది. తర్వాత బైబిల్లో ఎక్కడుందో మీకు రెఫరెన్స్ కనబడుతుంది. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 22వ వచనం. Next continue. ఇది చూడండి, భూమి శూన్యంలో వేలాడుతోంది. ఐజాక్ న్యూటన్ గారు 17th సెంచరీలో చెప్పారు. యోబు గ్రంథం 26:7 వచనంలో భూమి శూన్యంలో వేలాడుతోందని ఉంది. ఎక్స్క్యూజ్ మీ, స్పీడ్కి వెళ్ళిపోతున్నా నేను ముందుకి, చాలా చూపించాలిగా. The heavens expand like a tent.
20th century, 20వ శతాబ్దంలో ఎడ్విన్ హబుల్ అనేటువంటి శాస్త్రవేత్త మాటల్లో ఆ ఒక్క మాట మనకు కనబడుతుంది. యెషయా గ్రంథం 40:22లోను, జెకర్యా గ్రంథం 12వ అధ్యాయం మొదటి వచనంలోను ఆ వచనాలన్నింటిలో కూడా దేవుడు ఆకాశాన్ని విస్తరింపజేశాడు, వ్యాపించాడు. ఆకాశమును వ్యాపించిన దేవుడు, వ్యాపింపజేసిన దేవుడు. ఇంకా చూద్దాం. నక్షత్రాలు తమ మహిమలో విభిన్నముగా ఉండుట, అది మొన్న 20వ శతాబ్దంలో కనుగొన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 41వ వచనంలో నక్షత్రములు ఒకదానికొకటి మహిమలో వేరుగా ఉంటాయని బైబిల్లో రాయబడింది. మీరు ఫాలో అవ్వగలుగుతున్నారు ఇవన్నీ? ఏం చూపిస్తున్నాను? This is scientific evidence, శాస్త్రీయ ఆధారాలు. ఒక విషయం ఇది నిజము అని ఒక శాస్త్రవేత్త చెబితే మనం నమ్ముతున్నప్పుడు, తనకంటే కొన్ని వందల వేల సంవత్సరాల కిందటే బైబిల్లో చెబితే దాన్ని నమ్మకపోతే ఎలా? నమ్మడం తప్పితే ఇంకొక వేరే పని లేదు, వేరే ఆప్షన్ లేదు. Next, the universe had a beginning. విశ్వానికి ఒక ప్రారంభం ఉండుట. బిగ్ బ్యాంగ్ థియరీలోని ఒక చిన్న కాన్సెప్టే అది. బిగ్ బ్యాంగ్ థియరీ గురించి మాట్లాడట్లా. బిగ్ బ్యాంగ్ థియరీలో మనము చూసేటువంటి ఒక పాయింట్ ఏంటి? It has beginning. బైబిల్లోని మొదటి మాటే అది. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. In the beginning. Next, corona వచ్చినప్పుడు మొన్న కరోనా వచ్చిన వాళ్ళని ఐసోలేట్ చేయాలి, దూరం ఉంచాలి అన్నారు. క్వారంటైన్. బైబిల్లో చూడండి, లేవ్యాకాండం 13వ అధ్యాయం 4 నుంచి 5 వచనాల్లో వ్యాధిగ్రస్తులను కొన్ని సందర్భాలలో దూరం ఉంచాలి, ఐసోలేషన్. ఇది బయాలజీ, జెనెటిక్స్. అది ఇంతకుముందు ఖగోళ శాస్త్రం, ఇప్పుడు మన శాస్త్రం మారిన జీవశాస్త్రము, జన్యుశాస్త్రం గురించి మాట్లాడుతున్నాం. The importance of isolating the sick. Next, అదే జీవశాస్త్రంలో life is originated in water. జీవం నీటిలో పుట్టింది. మచ్చుకు ఒక వచనం చూపించామంతే, అక్కడ లోపలికి వెళ్ళిపోతే ఒక సబ్జెక్ట్ అది. కంటిన్యూ. నెక్స్ట్, అదే జీవశాస్త్రంలో నవ్వు ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. Psychological and physical benefits of laughter. 20వ శతాబ్దంలో సైకాలజీ అండ్ మెడిసిన్ కిందకి కూడా వస్తుంది అది. Not only biology, not only genetics, but also psychology కిందికి కూడా వస్తుంది అది కింద. Next, the human body has self healing mechanisms. మానవ శరీరం స్వీయ స్వస్థత విధానాలను కలిగి ఉంటుంది.
ఇమ్యూనాలజీ కిందికి వస్తుంది అది. మానవ శరీరానికి ఉన్న ప్రత్యేకత బైబిల్లో చెబుతున్నాడు అక్కడ. నెక్స్ట్, నీవు నన్ను కలుగు, ఆశ్చర్యం, శరీరం యొక్క గొప్పతనం గురించి మాట్లాడుతున్నాడు అక్కడ. నెక్స్ట్, భూమికి పొరలు ఉండుట, అంటే భూమికి ఒక లోపలి భాగం ఉంది, భూమి లోపల భాగం గురించి మాట్లాడుతున్నాడు. నెక్స్ట్, భూగర్భ శాస్త్రం అది. The earth crust is flexible, భూమి యొక్క ఉపరితల పొర అనువుగా ఉంటుంది. తర్వాత అవన్నీ జస్ట్ క్లూస్ తీసుకొని చదవండి, అర్థం కాకపోతే ఇంకెప్పుడైనా ఇంకొకసారి మాట్లాడదాం. Okay, continue. భూగర్భ శాస్త్రంలో mountains rise and erode. Next continue. వాతావరణ శాస్త్రం మరియు వాతావరణ నమూనాలు, rain forms in clouds, condensation అంటాం, మేఘాలలో వర్షం ఏర్పడుట. చూస్తున్నారా? నెక్స్ట్, అది సైంటిస్టులు కనుక్కున్నది ఏ కాలంలో, బైబిల్ ఎప్పుడు చెప్పింది అనేటువంటి విషయాన్ని మీకు క్లూజ్ ఇస్తూ చూపిస్తున్నటువంటి స్లైడ్స్ అవి. Lightning and thunder are linked, మెరుపు మరియు ఉరుము పరస్పర సంబంధం కలిగి ఉంటుంది. 18th సెంచరీలో చెప్పాడు ఆయన. యోబు గ్రంథం 38:25లో మనకు కనపడుతుంది అది. Next continue. గాలికి బరువు ఉంది, 17th సెంచరీలో యోబు గ్రంథం 28:25లో ఉండేది అదే. నెక్స్ట్, ద్రవ్య నిత్యత్వ నియమం, the law of conservation of mass. Next, the heart is the center of life, హృదయం జీవితానికి కేంద్రంగా ఉండుట, బైబిల్లో ఉన్నది అదే. నెక్స్ట్, ఉపవాసం ఆరోగ్యం మెరుగుపరుస్తుంది, బైబిల్లో ఉన్నది అది. 21st సెంచరీలో మొన్న ఈ మధ్య న్యూట్రిషన్ సైన్స్ చెప్పింది మనకు ఆ విషయం. ఇప్పుడిప్పుడు కదా రోజుకు ఒక పూట తింటే బతుకుతావని చెప్పింది. <laughs> నెక్స్ట్, ఇంకా బైబిల్లో ఉన్న నగరాలు, ప్రాచీన నగరాలు ఇవన్నీ కూడా ఈ రోజుకి ఎన్నో కనపడుతుంటాయి. కల్పితమా? కల్పితమా? చాలే బాబు. ఏమర్థమవుతుంది ఇవన్నీ చూస్తుంటే? బైబిల్ దేవుని గ్రంథం, దీనికి అంతర్గత సాక్ష్యం ఉంది. నంబర్ 2, కోటాను కోట్ల ప్రజల అనుభవ సాక్ష్యం ఉంది. నంబర్ 3, బాహ్య సాక్ష్యము కూడా ఉంది. ఏ యాంగిల్లో తీసుకున్నా ఇది మానవ గ్రంథము కాదు, బైబిల్ గ్రంథమే అని కొట్టొచ్చిన, క్షమించండి, దేవుని గ్రంథమేనని, దేవుని గ్రంథమేనని కొట్టొచ్చిన.